అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel వారెవా రుచులు. ముందుగా ఒక మంచి మాట, ఏదైనా తనంతట తాను దరిచేరదు, ప్రయత్నపూర్వకంగా సాధిస్తేనే విజయం సొంతమవుతుంది. ఈరోజు మనం గంగవాయల కూర టమాటా పప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దానికి కావలసిన పదార్థాలు టమాటాలు, కరివేపాకు, ఉల్లిపాయ, ఎల్లిపాయ, గంగవాయల కూర, ఉప్పు, పసుపు. ఈ చిన్న గ్లాస్లో నేను ఒక 2 గ్లాసుల కందిపప్పు ముందే ఒక 2 అవర్స్ నానబెట్టుకొని పెట్టుకున్నానండి. అట్లా 2 అవర్స్ నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో మూత లేకుండా 90% ఉడికిపోయే వరకు ఉడికించుకుంటున్నాను. ఇట్లా మూత పెట్టకుండా ఒక 90% ఉడికిన పప్పులో కట్ చేసి పెట్టుకున్న గంగవాయల కూర యాడ్ చేస్తున్నాము. దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు కూడా యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత దీంట్లో కారము, ఉప్పు వేసుకొని వేరే ప్యాన్లో నూనె తీసుకొని పోపుకు కావాల్సిన పదార్థాలు ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని బాగా వేయించుకొని ఈ పోపుని ఉడికించుకున్న పప్పులో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్విక్గా ఈజీగా అయిపోయి గంగవాయల కూర టమాటా పప్పు కర్రీ రెడీ అయిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. Thank you.